అరే రే రే చర్చ డివోట్ నో. మంత్రి గారు ప్లీజ్ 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 కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోండి దయచేసి. మేడం కూర్చోండి, కూర్చోవాలి. ప్లీజ్ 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 కూర్చోవాలి. మంత్రి గారు కూర్చోండి, కూర్చోండి, మీరు కూడా కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఇజ్రాయల్ గారు నా కూర్చోండి.
అధ్యక్ష, గౌరవ సభ్యులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష.
ఇజ్రాయల్ గారు కూర్చోండి.
మీరు నాకు తెలిసినంత మీరు ఎమ్మెల్యే కాదనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్కి వచ్చారు, శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష. అది గుర్తుపెట్టుకోండి. మీరు గౌరవ సభ వస్తున్నారు, మా తల్లిని అవమానించారు. ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అట్టనే పెడుతున్నారు. మా తల్లిని అవమానించారు ఆ రోజు, మీకు గుర్తురాదా? ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్, ఎక్కడ అవమానించలేదు. మీరు ఎట్లా మాట్లాడతారో? మీరు ఉన్నారా హౌస్లో? మీరు ఉన్నారా హౌస్లో? మీరు ఉన్నారా హౌస్లో?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
ఆ రోజు మా తల్లిని అవమానించారు అక్కడ.
ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు
మీరు ఉన్నారా హౌస్లో? షర్మిల గారిని అవమానిస్తారు, విజయలక్ష్మి గారిని అవమానిస్తారు, మా తల్లిని అవమానిస్తారా? ఏం గుర్తురాదా మీకు అది? ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు, గుర్తుపెట్టుకోండి. ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు.
ప్లీజ్ కూర్చోండి,
ఏనాడు మేము మాట్లాడలేదు.
కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి,
ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడాల, నేను ఏనాడు మాట్లాడాల, మా సభ్యులు ఏనాడు మాట్లాడాల.
కూర్చోండి, కూర్చోండి,
శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా? కూర్చోమంటారా? ఇరవై రెండు వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు, ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు, సింగిల్ గా నిలబడ్డాడు, సింహంగా గుర్తుపెట్టుకో, సింగిల్ గా నిలబడ్డాడు, పోరాడారు.
కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి. ఇజ్రాయల్ కూర్చో, ఇజ్రాయల్ గారు
ఆ రోజు మా తల్లి అవమానించారు కనుకనే బాధ తట్టుకోలేక సభ బైకాట్ చేసి బయటికి వెళ్ళారు. కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ, నిమ్మల రామానాయుడు గారు వెళ్ళారు, స్వామి గారు ఉన్నారు, ఇతర గొట్టిపాటి రవి గారు వెళ్ళారు. అది మాకున్న చిత్తశుద్ధి అండి. ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా. పది పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా, జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు, రాలేదు.
మా తల్లిని అవమానిస్తే ఏం కూర్చోమంటారు? ఇంకా మాట్లాడతాం మేము, మేము మనుషులు కాదా?
ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు ప్లీజ్ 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 కూర్చోండి
సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు. ఏ మాడుకున్నా కూర్చోమంటారు అయితే తెలియకుండా ఏదంటే అది మాడితే ఎట్లా అధ్యక్ష? ఎందుకు ఆ రోజు బైకాట్ చేస్తారో మాకు తెలుసు. నేను అక్కడే కూర్చున్నా
కూర్చోండి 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 ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు
సార్, ఇప్పుడు సభ్యులు వచ్చి మాట్లాడారు. ఇప్పుడు సందర్భం లేని సమయం సందర్భాన్ని వచ్చి తీసుకొచ్చారు. ఎవరు తల్లిని, ఎవరు చెల్లిని, ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు అవమానించినా సరే ఎవరు కూడా ఉపేక్షించేది లేదు, సహించేది లేదు. దాన్ని ఎవరు సమర్థించేది కూడా లేదు. దాన్ని ఎప్పుడు కూడా సమర్థించం దాన్ని. అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాలు ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉండి ఏ సంబంధ సందర్భం మాట్లాడుకుని ఏం చేసినా రికార్డులో ఉంటుంది అధ్యక్ష. రికార్డులో లేని విషయాల్ని, అవసరం లేని విషయాల్ని ఇక్కడ తీసుకొచ్చి అనవసరంగా హోందాగా మనం ప్రవర్తించాలి అధ్యక్ష. అధ్యక్ష ఒక తప్పు కానీ దాన్ని దాన్ని మేము సమర్థించట్లేదు. ఎట్టి పరిస్థితుల్లో సమర్థించట్లేదు. ఎట్టి పరిస్థితుల్లో సమర్థించట్లేదు.
సమర్థించట్లేదని చెబుతున్నారు, సమర్థించట్లేదు అంటున్నారు.
ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో సమర్థించట్లేదు.
శ్రీకాంత్ శ్రీకాంత్ సమర్థించట్లేదు అంటున్నారు.
ఎట్టి పరిస్థితుల్లో సమర్థించట్లేదు.
సార్. అధ్యక్ష అధ్యక్ష సమర్థించట్లేదు అంటారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు సమర్థించట్లేదు అంటారు. ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్ష, మళ్ళీ సమర్థిస్తాం కాదా అది? ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు, వాళ్ళు ఓడిపోయారు, అది డిఫరెంట్ స్టోరీ. బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదా అధ్యక్ష? అది ఎట్లా మారుతారు అధ్యక్ష? ఎల్ఓపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా. ఆ రోజు సమర్థించారు, టికెట్ ఇచ్చారు, ఓడిపోయారు ఆ వ్యక్తి. దానికని ఏమంటారు అధ్యక్ష? సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండున్నర సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష, టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్కి వెళ్ళారు. దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి, ఎవరేం చేస్తారో తెలుసు, రాష్ట్ర ప్రజలు ఆనాడు చూశారు, అంద అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష. మళ్ళీ ఎందుకు సమర్థిస్తారో రాకపోతే అర్థం అవట్లేదు.
ప్లీజ్ కూర్చోండి, కొంచెం దూరంగా ఉండండి ప్లీజ్, కొంచెం దూరంగా ఉండండి.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, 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 ప్రైవేటీకరణ వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే,
ఇది కరెక్ట్ కాదు. మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం.
రద్దు చేయాలి,
మీరు వేరే మార్గంలో దీంట్లో రండి.
రద్దు చేయాలి.
దాని మీద ఏదైనా డిస్కషన్ కావాలంటే బిఎస్సి ఉంది.
ఆ వేరే మార్గం చెప్పండి సార్, ఆ వేరే మార్గం చెప్పండి సార్, ఆ వేరే మార్గం చెప్పండి సార్,
ప్లీజ్ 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 ప్లీజ్. అదే ఓ వినండి వినండి.
సీరియస్ ఇష్యూ, రాష్ట్రం అంతా
ఆ వేరే మార్గం చెప్పండి, రద్దు చేస్తాను చెప్పండి సార్.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
అల్లాడిపోతున్నారు ప్రజలు. ప్రతిరోజు ఇలాగే అవుతుంది. ఏ దాని మీద మీరు మాకు అవకాశం ఇస్తారు?
వెంటనే వేరే మార్గం చెప్పండి సార్, వేరే మార్గం చెప్పండి.
ఎల్
ఏ డిస్కషన్ మీద అవకాశం ఇవ్వట్లేదు. ప్రతిరోజు వాయిదా తీర్మానం మీద విశ్లేషిస్తే ఎలా?
వెంటనే రద్దు చేయాలి పీపీపీ విధానం వెంటనే, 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 వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
బిఎస్సి మీటింగ్ ఉంది, బిఎస్సి మీటింగ్ ఉంది.
చెప్పండి సార్, అది చెప్పండి సార్, అదే చెప్పండి, చెప్పండి సార్, అది చెప్పండి, చెప్పండి సార్, అది చెప్పండి, చెప్పండి, అది రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
బిఎ బిఎస్సి మీటింగ్లో మాట్లాడతాం.
పరమా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా,
సిగ్గు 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 సిగ్గు
మీ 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 దయచేసి ఇజ్రాయెల్ గారు, ఇజ్రాయెల్ గారు, ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ గారు వినాలంటే పేరు పేరు చెప్పినప్పుడు కూడా వినకపోతే ఎలాగా?
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా.
చెప్పండి సార్.
ఇప్పుడు మీరు చెప్పే డిమాండ్ బిఎస్సిలో చెప్తాము. బిఎస్సిలో నిర్ణయం తీసుకుని దీని మీద ఏదన్నా క్లారిటీ క్లారిటీ తెస్తాం.
రోజు ఇదే చెప్తున్నారు, Same dialogue. రోజు.